Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లనో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. ఈరోజు అనగా ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. ఎంత అశోక్?
ఒకటి ఎనభై ఐదు.
ఒకటి ఎనభై ఐదు అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి యాభై కాడికి అడిగిండ్రు. నువ్వెంత ఉన్నావు మరి? ఒకటి డెబ్బై అయితే ఇస్తావు. మన ఊరేది? గోపాల్పేట్ మండల్, వనపర్తి జిల్లా. గ్యారెంటీ పని ఇట్లా? గ్యారెంటీ పని?
పని గ్యారంటీనా?
నెంబర్ చెప్పు ఒకసారి.
Nine five four
Nine five four two one seven two six two four.
one seven two
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. మరి బ్యాక్ సైడ్ ఇది.
నేను అమ్మాలి నేను అమ్మాలి అని నమస్తే రెడ్డి,
నమస్తే నమస్తే
నేను అమ్మాలి నేను అమ్మాలి అని ఆయన అంటున్నాడు.
నమస్తే నమస్తే. ఎట్లా?
ఒకటి నలభైనా?
ఒకటి నలభై అడుగుతుండ్రు ఎవరన్నా వచ్చి మళ్ళా? ఎంత అడుగుపోతున్నారు? ఒకటి ఇరవై రెండు కాడికి అడిగాను. నువ్వెంతలో ఉన్నావు మరి?
ముప్పై ఎనిమిది అయితే ఇద్దాం ఉంటాయి.
ఒకటి ముప్పై ఎనిమిది అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? బోర్రవెల్లి, మానవపాడు మండలం, ఉండవెల్లి మండల?
మానపాడు మండలం.
మానవపాడు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. వ్యాపారం రైతా?
రైతేనా?
రైతే.
రైతు రైతా మంచి
గ్యారెంటీ పని ఇట్లా? పని కట్టుకున్నాకనే పైసలు. బోరవెల్లి రైతు, మానవపాడు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? రాఘవేంద్ర.
ఫుల్ గ్యారంటీ, కట్టుకున్నాకనే పైసలు.
పని కట్టుకున్నాకనే పైసలు అంటున్నాడు. ఫైనల్ ఇచ్చే రేట్ ఎంత అంటున్నావు?
ముప్పై ఎనిమిది అన్న.
ఒకటి ముప్పై ఎనిమిది వరకు అయితే ఇస్తాడట. నెంబర్ చెప్పు సరే.
Nine one two one zero three zero six seven four.
Nine one two one zero three zero six seven four. Funds అవసరం అయితే సేల్ కాకుండా మాట్లాడుకోండి మళ్ళీ ఎవరన్నా. ఇక్కడ కోడలకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎన్ని పాల కోడలు ఏందో చూద్దాం, అడుగుదాం.
బాబా నా మాటిను,
అంతేనే వాస్తవే లేస్తాను కానీ నేను
నా మాట ముక్క పెట్టినాను, ముక్క పెట్టినాను, ముక్క పెట్టినాను, కాదు ముక్క పెట్టినాను, ముక్క పెట్టినాను, నా మాటిను బాబా.
నమస్తే రెడ్డి.
నమస్తే. ఎంతనాట?
ఇరవై ఐదు ఇరవై ఆరు
ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రా వాళ్ళు? అడుగుతుండ్రా రేటు?
ఇరవై ఐదు వేలు అంటున్నా, వాళ్ళు ముప్పై అంటారు.
వాళ్ళు ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రట. ఇచ్చేటోళ్ళు లక్ష ముప్పై అంటున్నారట. బేరం మొత్తం మీద అయిపోయిందా పెద్ద మనిషి? అయిపోయానా? ఎంతకు అయిపోయా? ఎంత? ఒక లక్ష ఇరవై ఆరు వేలు. One lakh twenty six thousand. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఎన్ని పళ్ళు తెలదు.
నాలుగు నాలుగు పళ్ళు.
ఆడ బరగుల కాడ రాజు అంటున్నా.
ఎవరు మనది?
పెద్ద కొత్త పల్లి
పెద్ద కొత్తపల్లి. ఎట్లున్నాయి రేటు వీటికి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. రైతా వ్యాపారం?
రైతు
రైతు. ఏం పేరు?
బాలస్వామి.
బాలస్వామి. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి?
అడుగుతురు.
ఎట్లా అడిగిపోయారు?
ఒకటి ఐదు అడిగి
లక్ష ఐదు కాడికి అడిగాను. నువ్వెంతలో ఉన్నావు మరి?
ఒకటి పదికి
ఒకటి పది ఇస్తావు. ఏం పేరు? బాలస్వామి.
Balaswamy.
Number చెప్పు sir.
Nine three nine zero nine eight zero four eight three.
Nine three nine zero nine eight zero four eight three. పోకం బాగుందా పని గిట్లా?
Number one guarantee.
అన్నీ Full guarantee. అవసరం అయితే కట్టి కూడా చూపిస్తాడట. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. పెద్ద కొత్తపల్లి మండలమేనా, నాగర్ కర్నూలు జిల్లా.
మరి నీ కాడ చేయఫాలమ్మా, నేను
సోములు ఎవరివి?
మా బావేరుడే
మీ బావ? ఎట్లా?
చెప్పు, నీ ఎద్దులు నా ఎద్దులు అయితే నా అడగల.
చెప్పు.
లక్ష నలభై. ఎన్ని పళ్ళు వేసినాయి? నాలుగు నాలుగు. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎవరు అడుగుతలేరా? పలకరిస్తలేరా?
మా వాళ్ళకి లక్ష ఇరవై వేలు పడినారు, లక్ష కడతారు, లక్ష పది కడతారు.
మరి మీరు ఆడికిద్దాం అనుకున్నారా?
యాదం తెచ్చిన దుడ్లు అయితే కూడా ఇస్తాం అనుకున్నాము, ఎనభై ఇరవై ఐదు వస్తే కూడా ఇస్తాం అనుకున్నాము, ఇస్తాము.
తెచ్చిన దుడ్లు వచ్చినా ఇద్దాం అనుకుంటున్నారు. పోతే ఒకటి ఇరవై ఐదు వస్తే ఇస్తారు. పని గిట్లా బాగుతా?
పనికి గ్యారంటీ పోతాయి.
మన ఊరేది? పొలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు?
రమేష్.
రమేష్. నెంబర్ చెప్పు.
ఇవే ఎద్దులు కూడా ఇప్పుడు లక్ష నలభై కూడా అమ్మినాయి, కానీ ఇప్పుడు లక్ష నలభై బేరం చెప్తే కూడా నిలబడతలేరు.
ఇప్పుడు లేదు కదా రైతులకు అవసరం. నెంబర్ చెప్పు. Nine five zero five double eight five three five two. Sale కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ.
అయితే మనం చెప్పగలరు.
పొద్దుగాల పొద్దుగాల వచ్చినా ఇప్పుడే దిగుతున్నా.
ఇప్పుడే దిగుతుంది.
ఎన్ని జతలు తెచ్చినావు నువ్వు మొత్తం మీద?
మూడు మూడే
మూడు జతలు, మూడు ఎద్దులు. ఈ రెండు, ఇది ఒకటి. ఈ జతనా?
అవి జతనే.
ఈయనెవరు? మీ నాయన? ఎట్లా రేటు ఇవి? లక్ష నలభై ఐదు అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఒకటి ముప్పై. ఏ ఊరికే కరెక్ట్ చెప్పు. మీ నాయన ఒకటి ముప్పై అంటున్నావు, నువ్వు ఒకటి ముప్పై ఐదు అంటున్నావు. నీతోన ముప్పై ఐదు, నీ కొడుకుతోన ముప్పై ఐదు అడిగినారు. మరి మీరే అడిగిస్తారు? ఒకటి నలభై మూడు అయితే ఇస్తావు. యా ఊరు నీది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? ఆంజనేయులు. పోతాయా పని మళ్ళా? బాగోతాయా? నెంబర్ చెప్పు. తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. సేల్ కాకుంటే ఈ ఆంజనేయులను కాంటాక్ట్ చేయండి. మరి ఎంత ఎద్దులు?
తొంభై ఆరు.
తొంభై ఆరు వేలు. తూర్పువే, తూర్పు ఎద్దులుగా అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి? ఎట్లా అడుగుతుండ్రు? తొంభై వేల వరకు అడుగుతుండ్రు. ఒకటి తక్కువ. నువ్వెంత ఉన్నావు ఫైనల్ మళ్ళా? తొంభై ఆరు అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా? బండి గడేమంతా సేద్యం బాగోతాయి. మన ఊరేది? కొత్తకోట, వనపర్తి జిల్లా. పేరు? రాములు.
జతవేనా?
నెంబర్ చెప్పు ఒకసారి.
ఇచ్చేది ఎంతకి ఇస్తావు లాస్ట్ చెప్పు.
పెద్ద మనిషి కూడా అడుగుతున్నాడు.
నాకు కూడా తొంభై ఆరు పోవు కానీ
Seven zero three two nine four six one double six. అవసరం అయితే రాములు, కొత్తకోట, వనపర్తి జిల్లా. యా నుంచి వస్తున్నారు మీరు?
కర్నూలు కర్నూలు నుంచి, మిడుతూరు మండలం.
కర్నూలు జిల్లా మిడుతూరు మండలం నుంచి వచ్చిండ్రు. ఏమి ఎద్దులు కొనికి వస్తారా? కొంటిరేమలా
కొనాలా చూడంలే.
చూస్తున్నావు. ఏంటికి సేద్యానికి? ఏంటికి? ఎన్ని జతలు కొందాం అనుకున్నారు?
రెండు జతలు
నీకో జత, ఆయనకో జత. మళ్ళీ ఏం చూస్తారా సంత మొత్తం?
చూడాలా,
చూస్తున్నారు. ఇంకా రేట్లు జర ఎక్కువనే ఉన్నాయంటావు.
ఎక్కువనే ఉండే
చూస్తే తక్కువలో పడతాయి కూడా చూడండి. మరి ఏం పేరు నీ పేరు?
చూద్దాం. నా పేరు అజీజుల్లా.
అజీజుల్లానంట. మరి సంతకైతే వచ్చిండు, ఎద్దులను చూస్తున్నాడు కానీ ఎక్కడ రేట్లు ఎక్కువ చెప్తున్నారట.
ఎట్లా రేటు?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై. ఎన్ని పళ్ళు వేసింటివి?
ఆరు వన్ రోడ్
రెండు ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు మనది?
అంతంపల్లి.
అంతంపల్లి, గట్టు మండల, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతుండ్రు, లక్షకు అడుగుతుండ్రు.
ఎట్లా అడుగుతుండ్రు? లక్ష కాడికి అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మరి?
పది కట్టే ఇస్తాను.
ఒకటి పది అయితే ఇస్తావు. పోతాయా పని ఇట్లా బాగా గ్యారంటీ?
గ్యారంటీ పోతాయి.
ఏం పేరు నీ పేరు?
ఏ రా ఇక్కడ
రాఘవేంద్ర. నెంబర్ చెప్పు.
రాంటే
Double nine
Double nine five one five zero
రా పని మళ్ళా.
five nine seven four.
five nine seven four. Gattu mandal, Antampalli, Jogulamba Gadwal జిల్లా.
గట్టు మండలం అన్న
సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి మళ్ళీ.
అన్న పేరు
రాఘవేంద్ర.
రాఘవేంద్ర.
జిల్లా దాటిపోవాలనా?
దాటిపో, రాష్ట్రం దాటిపో.
ఎందుకు రాష్ట్రం దాటిపోవుదా? నీవేనా ఇవి?
మావే మా పొడైదులు
ఏమెద్దులు అవి? పొడేద్దులు. తూర్పు కులం, లంబేడు కులం, తూర్పు కులం అంటారు.
తూర్పు కులం.
ఎట్లా రేటు ఇవి?
ఏటు ఎనభై
జరువు నీవు ఉంటే నిన్ను దించాలనా ఇట్లా నిన్ను కూడా మళ్ళా?
ఎనభై ఎనభై రెండే ఎనభై
ఆవు ఎట్లా ఎనభై వేలు రేటు చెప్తున్నావు. మళ్ళీ ఎవరన్నా అడిగిపోయిరే?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతుండ్రు?
అరవై ఐదు.
అరవై ఐదు కాడికి అడిగి నువ్వే ఆడుకున్నావు మళ్ళా.
ఇక నేను డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఇస్తాను.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఇస్తావు. నీదేవరు?
కొల్లాపురం
కొల్లాపురం, నాగర్ కర్నూలు జిల్లా.
జిల్లా.
పేరు అబ్బాస్.
పేరు అబ్బా సాగు నీతో లేదు పేరు
మళ్ళీ అడగాలి కదా, జనాలకు కూడా తెలవాలి కదా నువ్వు అబ్బాస్ అని.
అడిగేది ఏం లేదు.
సినిమా హీరో అబ్బాస్వా?
నీకు ఇవాళ ఐదు ఆరు ఏళ్ళ నోట్లోనే ఉంటుంది నీకు.
నెంబర్ చెప్పు, మందికి తెలవాలి, నాకు తెలిస్తే ఎట్లా?
నెంబరు దీంట్లో ఉంది నాకు.
మళ్ళీ ఇంకా అన్నీ అయిపోయినాక నెంబర్ తెలియకుంటే ఎట్లా?
నేను అడుగుతా నేను చెప్పాలి, అది పోవాలి నాకు వచ్చేది దీంతోనే.
చెప్, అదే అంటున్నా మళ్ళా.
ఇది రాసిందో
ఫ్రెండ్స్, నా నెంబర్ వచ్చేసి nine one two one seven three eight double four two. ఎవరు పని బాగోతాయి మళ్ళా?
సూపర్ పోతాయి.
పని సూపర్ పోతాయి. సెల్ కాకుండా ఈ అబ్బాస్ను కాంటాక్ట్ చేయండి. మరి
లేవా?
బేరం అయితే నడుస్తుంది. ఎంత అడుగుతున్నావు?
ఎనభై ఆరు కడతారు పటేల్ రెండు.
ఈ వీటిని ఎనభై ఆరు వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మరి?
తొంభై పైన ఏమన్నారు కొట్టుకోపా.
తొంభై పైన వస్తే కొట్టుకోపో అంటున్నావు. బాగోతాయి పని?
పని బండి ఇండి మొత్తం గ్యారంటీ.
నీదే ఊరు?
మాది వీరారం.
వీరారం మండల్, మద్దూర్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? కృష్ణ. పని అయితే బాగోతాయి, రెండు రెండు అంకాలు అవుతాయి.
ఏం తీయాలి నువ్వు నువ్వా నువ్వు
బేరం అయితే నడుస్తుంది.
ఏడ ఉంది చెప్పు.
నెంబర్ చెప్పు.
Nine three nine two seven two triple three five.
Nine three nine two seven two triple three five. అవి నీవేనా? అవి ఎంత ఉంటాయి?
అవి ఎనభై ఐదు కడుతురు. అవి
ఎనభై ఐదు లాస్ట్ పైన అయితే ఇస్తావు అవతలివి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.